అంటే మేము బతకొద్దా? ఓన్లీ మీరే బతకాలా? మీరు ఇచ్చే పథకాలు మాకు అవసరం లేదు. మీరు మా దగ్గరికి వస్తారు రేపు పొద్దున, అప్పుడు అది గుర్తు దృష్టిలో పెట్టుకొని మాట్లాడాలి. కరోనా టైంలో మీ బస్సులు ఫ్రీ బస్సులు ఏడున్నాయి, మేమే కదా సర్వీస్ చేసింది. అప్పుడు ఏడున్నారు మీ లీడర్లు? విద్య వైద్యం ఫ్రీ, ఇవన్నీ ఎందుకు?
ఇవన్నీ తీశారు.
ఇవన్నీ ఎవరి కోసం?
సీఎం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆటో డ్రైవర్లను, డీజిల్ ఆటోలని ఔటర్ రింగ్ రోడ్ అవతలకి వెళ్ళమంటున్నారు. సో పొల్యూషన్ ఎక్కువ అవుతుందని చెప్పేసి మరి వాళ్ళ ప్రత్యామ్నాయాలు చూడకుండా డైరెక్ట్గా వాళ్ళని వెళ్ళిపోమనడం ఎంతవరకు కరెక్ట్ అనేది ఆటో డ్రైవర్ అన్నలను అడిగి తెలుసుకుందాం. సో చెప్పండి భయ్య, ముఖ్యమంత్రి గారు ఆటోల్ని ఔటర్ రింగ్ రోడ్ అవతలకి తీసుకెళ్ళమంటుండే ఈ డీజిల్ ఆటోల్ని, మీరు దీనిపైన మీ స్పందన ఏ విధంగా ఉంది?
సరే, ఈరోజు వచ్చి మేము ఇంతవరకు గెలిపించుకున్నాం, కాంగ్రెస్ వస్తే ఏదో మంచి జరుగుతుంది అని చెప్పేసి మేము చాలా కష్టపడి ఈరోజు ఇంత కార్యకర్తల్లాగా మా దగ్గర వీడియోలు గిట్ట ఉన్నాయి. దాదాపు మావి డెబ్బై ఆటోలు, దాదాపు డెబ్బై ఆటోలు ప్రతి గల్లీ గల్లీ తిరిగి జెండాలు కట్టుకొని మీ కార్యకర్తల్లాగా తిరిగి చేసి ఆటో యూనియన్ నుంచి పని చేసి మిమ్మల్ని గెలిపించుకున్నది ఎందుకు? మీరు మంచి చేస్తారని. ఈరోజు ఇదే ఆటో డ్రైవర్లని మళ్ళీ సిటీ అవుట్స్కట్కి వెళ్ళిపోమంటున్నారు. అంటే మేము బతకొద్దా? ఓన్లీ మీరే బతకాలా? పోనీ ఈరోజు మీరు తీసుకోండి, హైదరాబాద్లో తీసుకుంటే ఓన్ ప్లేట్ బైకు ఇక్కడ నుంచి హైటెక్ సిటీ పోయేటప్పుడు వాళ్ళు ఆల్రెడీ ఇక్కడ ఓలా ఆన్ చేసుకొని హైటెక్ సిటీలో దింపుతున్నారు. దాదాపు ఎంత వానికి వంద రూపాయలు వెళ్ళిపోతున్నాడు. మేము ఆటోలు నడుపుకునేటోళ్ళం రోడ్డు మీద పడుతున్నాము. ట్యాక్స్ ప్లేట్ కాకుండా ఓన్ ప్లేట్ పెట్టుకొని మరి నడుపుతున్నారు. దానికి ప్ర దానికి ఎవరు బాధ్యులు ఎవరు? ఈరోజు ఓలా ఊబర్ అన్నీ తీసుకొచ్చి సిటీలో పెట్టి ఉన్నోళ్ళనే బతికిపిస్తున్నారు తప్ప వాడు ఒక్కొక్కరి దగ్గర ముప్పై రూపాయలు ఒక్క బండికి వచ్చేసి ఈరోజు మూ దగ్గర దగ్గర ముప్పై నలభై వేల ఆటోలు పే చేస్తున్నారు. ఒక ట్రిప్ కొట్టినా ముప్పై రూపాయలే, రోజంతా నడిపినా ముప్పై రూపాయలే. వాడు కమిషన్లు కస్టమర్ దగ్గర తక్కువ చేస్తున్నాడు రేటు, మా దగ్గర కొడుతున్నాడు. మేమేం చేసుకోవాలి? ఇక్కడ నుంచి జేఎన్టీ వెళ్తే వంద రూపాయలు వస్తుందని మేము పొద్దున్న వచ్చి కూర్చుంటే పన్నెండు అవుతుంది. బస్సులు వచ్చేసి ఇంతకుముందు బస్సులు లేకపోతుండే, ఇప్పుడు బస్సులు ఫ్రీ చేసినావు.
మహాలక్ష్మి పథకం కింద బస్సులు
ఫ్రీ చేసి గల్లీ గల్లీకి బస్సులు వేసారు. ఇప్పుడు ఉన్న ఆటోలు అన్నీ ఈయనే ఉంటున్నాయి. దాదాపు మేము కష్టపడుతున్నాము, మాకు తెలుసు. సరే, ఈరోజు కాంగ్రెస్ వచ్చిన తర్వాత గిట్ట మేము మంచి జరుగుతుందనే కోరుకున్నాం. మీరు గిట్ట వచ్చిన తర్వాత మమ్మల్ని రోడ్డు మీద పడేస్తున్నారు తప్ప మీరు ఇచ్చే పథకాలు మాకు అవసరం లేదు. కావాలి సంవత్సరానికి పన్నెండు వేలు అంటారు కదా, మాకు వద్దు ఆ పన్నెండు వేలు వద్దు, ఆ డబ్బులు వద్దు. మీరు ఫ్రీ బస్ పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెట్టింది చాలు, వీడికి మీరు ఆపుకోవాలి. అవుటర్ అవతల మేము పోయేది కాదు, మీరు మా దగ్గరికి వస్తారు రేపు పొద్దున, అప్పుడు అది గుర్తు దృష్టిలో పెట్టుకొని మాట్లాడాలి.
ఇప్పుడు మీకు అదే ఎలక్ట్రిక్ ఆటోలు ఇస్తామని చెప్ చెప్తే ఆయన ఏదైనా చెప్తే మీరు ఇక్కడనే ఉండిపోతారు కదా.
ఎవరు ఇయర్ సార్?
అన్న ఎలక్ట్రిక్ ఆటో అంటే అది వేరు.
ఉమ్.
ఎలక్ట్రిక్ ఆటో ఎంతవరకు పనిచేస్తుంది? సిటీ వరకు మాత్రమే పనిచేస్తుంది, ఎమర్జెన్సీ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఇదే కరోనా టైంలో అన్ని పంపులు బంద్ ఉంటే ఎక్కడో పోయి డీజిల్ తెచ్చుకున్నాం.
ఉమ్.
కరోనా టైంలో మీ బస్సులు ఫ్రీ బస్సులు ఏడున్నాయి, మేమే కదా సర్వీస్ చేసింది.
ఉమ్. ఉమ్.
ఈరోజు మేము ఈఎస్ఐ హాస్పిటల్కి కరోనా వచ్చిన పేషెంట్లను తీసుకుపోయి ఈఎస్ఐలో జాయిన్ చేసినాం.
అరే రామ. ఉమ్.
ఇదే కాలనీలో మేము పనిచేసినాం, కరోనా టైంలో గిట్ట ఉన్నాం.
ఉమ్.
అప్పుడు ఏడున్నారు మీ లీడర్లు?
ఉమ్.
మీరేమో ఏసీ బస్సులలో తిరుగుతారు, ఏసీ కార్లలో తిరుగుతారు, మేము వచ్చేసి రోడ్ల మీద బతికేటోళ్ళము. అదే కరోనా టైంలో ఎంతమంది ప్యాసింజర్లను తీసుకుపోయి హాస్పిటల్లో జాయిన్ చేసినాం మాకు తెలుసు. కరోనా అప్పటి నుంచి ముగ్గురినే ఎక్కించినాం.
ఉమ్.
మాకు లాస్ వచ్చినా మేము నడుపుకొని మా మా పిల్లల పిల్లల్ని బతికిపించుకున్నాం కదా. ఈరోజు మా పిల్లలు, ఇప్పుడు నాకు ఇద్దరు కొడుకులు, నేను స్కూల్లో జాయిన్ చేస్తే ఈరోజు అవు కార్పొరేట్ స్కూళ్ళు ఉన్నాయి. ఇప్పుడు రేటు ఎంత ఉంది? ఒక్క అబ్బాయికి వచ్చేసి యాభై వేలు తీసుకుంటున్నారు. అవి అడుగుతుర్రా? లేదు. హాస్పిటల్ ఫ్రీ పెట్టు నువ్వు, గవర్నమెంట్ ఆ బస్సు ఎంత అవుతుంది? ఏదో ఒక్కసారి పోతాడు, నెలలో ఒక్కసారి రెండు సార్లు పోతారు. ఆ పోయే వాళ్ళ ఎంత అవుతుంది? మా అయితే నెలకు మూడు వేలు వాళ్ళు ఛార్జ్ అవుతుండొచ్చు అంజాదా. కానీ హాస్పిటల్ పోయి జస్ట్ ఎంజియోగ్రామ్ చేపిస్తేనే ఇరవై ఐదు వేలు తీసుకుంటున్నారు. అదెవరు అడగాలి? అది ఫ్రీ ఉందా? ప్రతి హాస్పిటల్ చెక్ చేయమని ఫ్రీ లేదు. మరి అదెవరు అడగాలి?
మీరు విద్యా వైద్యం ఫ్రీ ఇవ్వాలి, ఇవన్నీ తీసేయాలి.
విద్య వైద్యం ఫ్రీ, ఇవన్నీ ఎందుకు?
ఆ.
ఇవన్నీ ఎవరి కోసం?
ఉమ్.
మా దగ్గర తీసుకునే కదా మీరు చేస్తున్నారు.
ఉమ్.
ఏదో రూపంలో మీకు కడుతున్నాం, అవే పైసలు పబ్లిక్ ఖర్చు పెడుతున్నారు.
ఉమ్.
ఆ పథకం ఈ పథకం అని పబ్లిక్ని పరిశాన్ ఎందుకు చేయాలి?
ఉమ్.
పరిశాన్ చేయకండి.
ఉమ్.
ఏదన్నా ఉంటే విద్య వైద్యం చేయండి, దానికి మేము గిట్ట సహకరిస్తాం.
ఉమ్. ఉమ్.
ఏదన్నా హాస్పిటల్కి పోతున్నారంటే మాకు వంద అంటే యాభై ఇస్తా అంటే అరే సరే పోనీ అని చెప్పేసి హెల్త్ బాగాలేదని చెప్పి తీసుకుపోతున్నాం కదా. మీరు చేయండి. మీరు అట్లా చేస్తారా? చేయలేరు. అరే ఆ హెల్త్ బాగాలేక డబ్బులు లేక హాస్పిటల్కి వచ్చిండు కదా, ఓ పదివేలు తక్కువ తీసుకో, లక్ష రూపాయలు బిల్లు అయితే లక్ష కట్టిన దాకా శవాన్ని బయటికి ఇస్తలే. ఎంతమంది చచ్చిపోలే? కేర్ హాస్పిటల్ ఎన్ని హాస్పిటల్లో చచ్చిపోలే? ఇదే మా ఆటో డ్రైవర్ చనిపోతే జైంటు దగ్గర ఎంతసేపు కొట్లాడి ధర్నా చేసి తీసుకొచ్చినాం శవాన్ని, డబ్బులు కట్టంటే. ఎన్ని హాస్పిటల్లో జరగట్లేదు. అవి చూడండి సార్, ఈ ఆటోల మీద పడితే నీకేమో సార్. ఆ స్కూల్ స్కూల్ బస్సులు ఒక వంద బస్సులు రోడ్డు మీద కంటిన్యూ పోతుంటాయి. ఓ మాట మొత్తం ప్రైవేట్ బస్సులే, ప్రైవేట్ స్కూల్స్కే పోతున్నాయి. ఒక్కొక్క అబ్బాయికి ఎంత తీసుకుంటున్నారు?
ఆ? ఓ చిన్న టూర్ అంటాడు, ఆ? ఒక్కొక్కరి దగ్గర మూడు వేలు తీసుకుంటాడు. ఓ వంద మంది స్టూడెంట్స్ లెక్క ఎంత అవుతుంది? వాడు ఇచ్చే ఒక వాటర్ బాటిల్, ఇంత పిల్లలకు స్టప్ స్నాక్స్ తీసుకుపోయి ఒక పార్క్లో పార్క్ పోతున్నారు. పార్క్ పోతే పార్క్లో వంద వంద రూపాయలు కడుతున్నారు. మా దగ్గర వెయ్యి వెయ్యి రూపాయలు తీసుకుంటున్నారు. అవి మీకు అవసరం లేదు, స్కూల్స్ అవసరం లేదు, బయట దందాలు మీవి కదా, ఎమ్మెల్యేల ఎంపీల మినిస్టర్ల మీవి, మావి కాదు. మేము రోడ్డు మీద బతుకుతున్నాం కాబట్టి మాకు వచ్చే వంద రెండు వందల గిట్ట మీరు కడుపు కొడుతున్నారు. మీ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మంచి జరుగుతుంది, మా పిల్లలు మంచి అవుతారు, గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుతారు. అన్నీ అనుకొని మా పిల్లలు ఇప్పటికీ పోతున్నారు. మీ పిల్లలు ఏడున్నారు?